ఇక అవకాశం లేదు అని అనుకుంటున్న ప్రతిసారి కూడా బౌన్స్ బ్యాక్ అవుతున్నారు బొత్స. ఇక టికెట్ రాదు అనుకున్నప్పుడల్లా టికెట్ దక్కించుకోవడమే కాకుండా గెలిచి చూపిస్తున్నారు ఆయన. ఇప్పుడు సరికొత్త పాత్ర పోషించబోతున్నారు. మండలిలో అడుగు పెడితే అరుదైన రికార్డు కూడా సొంతం చేసుకుంటారు. రాజకీయ పరిస్థితులన్నీ బొత్సకే ఎలా కలిసొస్తున్నాయి? పొలిటికల్ గా ఏం మ్యాజిక్ చేస్తున్నారు?
మరో కొత్త పాత్రలోకి బొత్స. లోక్సభ నుంచి పెద్దల సభ దాకా, పీసీసీ చీఫ్ నుంచి మంత్రి దాకా ఉత్తరాంధ్రపై బ్రాండ్ వేసిన పెద్దాయన బొత్స సత్యనారాయణ. ఎప్పుడూ ఏదో ఒక రాజకీయ పాత్ర పోషిస్తూనే ఉన్న సీనియర్ మోస్ట్ పొలిటీషియన్. బొత్స రాజకీయ ప్రయాణం చాలా భిన్నంగా సాగింది. గెలుస్తూ ఓడుతూ విజయనగరం జిల్లాపై తన మార్కు వేసిన బొత్స సత్యనారాయణ విశాఖ వరకు తన పొలిటికల్ పవర్ను తీసుకురాగలిగారు. ఓవరాల్గా ఉత్తరాంధ్రపై తనదైన ముద్ర వేయగలిగారు. బహుశా ఉత్తరాంధ్ర మొత్తం ప్రభావం చూపిన అతి కొద్ది మంది నేతల్లో బొత్స ఒకరేమో. విజయనగరం నుంచి విశాఖ వరకు రాజకీయంగా పట్టు సాధించారంటే చిన్న విషయం కాదు. వైసీపీ స్పెషల్ ఫోకస్ చేసిన జిల్లా విశాఖ. అప్పట్లో వైఎస్ విజయమ్మను పోటీలో దించారు. ఆ తర్వాత విశాఖపై పట్టు కోసం విజయసాయిరెడ్డిని తీసుకొచ్చారు. జగన్కు దగ్గర వ్యక్తి, బాగా నమ్మకస్తుడైన వైవి సుబ్బారెడ్డిని కూడా విశాఖ బాధ్యతల కోసమే నియమించారు. విజయసాయిరెడ్డి వైవి సుబ్బారెడ్డిని కాదని విశాఖపై తనదైన మార్కు చూపించగలిగారంటే అదంతా బొత్స రాజకీయ చతురతే. మొన్నటెన్నికల్లో విశాఖ ఎంపీ సీటు కోసం ఎవరెవరో ప్రయత్నించారు. కానీ బొత్స మాత్రం విశాఖ ఎంపీ సీటును తన భార్య ఝాన్సీకి ఇప్పించుకోగలిగారు. విశాఖలో ఖాళీ అయిన ఎమ్మెల్సీ కోసం ఎందరో నేతలు ఆశలు పెట్టుకున్నారు. కానీ ఆ అవకాశం దక్కింది మాత్రం బొత్స సత్యనారాయణకే. విజయనగరం జిల్లాకి చెందిన బొత్సకు విశాఖ ఎమ్మెల్సీ ఛాన్స్ ఎలా ఇస్తారని అంతా అనుకున్నారు. కానీ అభ్యర్థిగా బొత్సనే కరెక్ట్ అని ఆ పార్టీ వాళ్లే అంగీకరించేలా చేయగలిగారు. ఇందాక చెప్పుకున్నట్టు బొత్స రాజకీయ పాత్రలు చాలా విభిన్నం. డీసీసీబీ చైర్మన్గా ప్రారంభమైన రాజకీయ ప్రస్థానం 4 దశాబ్దాలుగా తిరుగులేకుండా సాగుతోంది. ఎన్టీఆర్ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా డీసీసీబీలను టీడీపీ సొంతం చేసుకుంటే విజయనగరం జిల్లాలో మాత్రం బొత్స గెలిచారు. 1996, 98లో బొబ్బిలి నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడినా 1999లో అనూహ్యంగా టికెట్ చేజిక్కించుకుని మొదటిసారి ఎంపీగా గెలిచారు. అలా పార్లమెంట్లో అడుగుపెట్టారు. ఆ తర్వాత 2004లో తొలిసారి చీపురుపల్లి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. 2004, 9, 19లో 3 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన బొత్స 14, 24లో మాత్రం ఓటమి చూశారు.
ఇప్పటి వరకు నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. పీసీసీ అధ్యక్షుడిగా పనిచేశారు. అంతటి ఘన చరిత్ర ఉన్నప్పటికీ మొన్నటెన్నికల్లో బొత్స కుటుంబమంతా పరాజయం పాలైంది. దీంతో మరొక 5 ఏళ్ల పాటు బొత్స రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకమే అని అనుకున్నారంతా. ఇంతలో విశాఖ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక తెరపైకొచ్చింది. గట్టి పోటీ ఇవ్వగల నేత ఎవరని వెతికినప్పుడు వైఎస్ జగన్కు కనిపించిన లీడర్ బొత్స సత్యనారాయణ. నిజానికి ఈ స్థానం కోసం టీడీపీ కూడా పోటీ పెడదామనే అనుకుంది. గట్టి ప్రయత్నాలు కూడా చేసింది. కానీ ఎదురుగా ఉన్నది బొత్స సత్యనారాయణ కావడంతో వెనక్కి తగ్గింది. ఓడిపోతామన్న భయంతో కాదు, బొత్సపై ఉన్న గౌరవంతో. రాజకీయాల్లో ఎవరితోనూ వ్యక్తిగత శత్రుత్వం పెట్టుకోలేదు బొత్స సత్యనారాయణ. ఏవైనా ఉంటే రాజకీయ విమర్శలే తప్ప ఎవరినీ బాధించేలా మాట్లాడలేదు. ఆయన హుందాతనాన్ని గౌరవించి భవిష్యత్ పరిణామాలను దృష్టిలో పెట్టుకుని విశాఖ ఎమ్మెల్సీ పోటీ నుంచి తప్పుకుంది. అటు జనసేన కూడా బొత్సను ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. అందుకే పోటీ నుంచి విరమించుకోవడాన్ని జనసేన కూడా స్వాగతించింది. గట్టి పోటీ లేకపోవడంతో విశాఖ ఎమ్మెల్సీగా బొత్స గెలవడం దాదాపు ఖాయమనే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. బొత్సకు టిక్కెట్ దక్కదని 4 దశాబ్దాల్లో అనేకసార్లు ప్రస్తావనొచ్చింది. కానీ తన రాజకీయ చతురతతో పలుమార్లు ఆఖరి క్షణంలో టిక్కెట్ దక్కించుకుని గెలిచి చూపించారు. విజయనగరం జిల్లాలో అత్యధికంగా ఎమ్మెల్యేలు, ఎంపీ, జెడ్పీ చైర్మన్ పదవులు సొంతం చేసుకునేవారు. ఇప్పటికీ తన వ్యూహాలకు పదును పెడుతూ రాజకీయాల్లో బలమైన నేతగా కొనసాగుతున్నారు బొత్స. ఎంపీగా పార్లమెంట్లో, ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టిన బొత్స ఇప్పుడు ఎమ్మెల్సీగా ఎన్నికై శాసనమండలిలో అడుగుపెడుతున్నారని చెప్పుకుంటున్నారు రాజకీయ విశ్లేషకులు. రాజకీయ నాయకుడిగా ఇలా 3 చట్టసభల్లో అడుగుపెట్టి రికార్డు సృష్టించిన ఘనత బొత్సకే దక్కింది.